Welcome to NSTV news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
నవ యువ దర్శకుడు, కథా రచయిత, పశ్చిమ గోదావరి జిల్లా తణుకు పట్టణానికి చెందిన అడబాల రాయల్ రాయ్ దర్శకత్వం వహించి నిర్మించిన వారణాసి చిత్రాన్ని ఈరోజు బండారు సత్యానందరావు గారు రావులపాలెం పార్టీ కార్యాలయంలో సినిమా పోస్టర్ రిలీజ్ చేసి సినిమా యూట్యూబ్లో విడుదల చేశారు. ఈ సందర్భంగా దర్శకుడు మాట్లాడుతూ, నేను తెలుగు సినీ రచయితల సంఘం సభ్యుడిగా ఉంటూ అద్భుతమైన మెసేజ్ ఓరియంటెడ్ కథలు అనేకం రాసుకుని ఆ కథలు రిజిస్ట్రేషన్ చేయించుకున్నానన్నారు. వెండితెరపై మంచి దర్శకుడిగా ఎదగాలన్నది తన కల అని అన్నారు.
సమాజంలో బాలికల మీద జరుగుతున్న చిన్న చిన్న అఘాయిత్యాల గురించి, వాళ్ళకి ఎలాంటి పనిష్మెంట్ పడాలని ఒక అద్భుతమైన ఒక చిరు చిత్రం అని చెప్పాలంటే గంటన్నర ముందుకు వస్తుంది. నేను అడబాల రాహుల్ రాయ్ చిరు చిత్ర దర్శకుడు. ఫస్ట్ ఫిలిం మీతో చేశాను. చాలా బాగుంది.
చేస్తున్నాను, చేస్తున్నాను. నువ్వు పంపుతాను. కట్ చేయండి, కట్ చేయండి.